హాయ్ అందరికీ. రాగి సంగటి అంటే అందరు ఇష్టపడతారండి. ఏ కూరతోనైనా తినొచ్చు, అంత బాగుంటుందండి. పొద్దున పిల్లలైనా పెద్దలైనా ఇలా ఒక ముద్ద తిన్నామంటే మంచిగా అసలు పొద్దున్న దాకైనా ఉండొచ్చు, అంతే హెల్దీ అండి. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తా. ఒక 5 నిమిషాలలో తయారు చేసుకోవచ్చండి. మనం పెద్ద పని కూడా ఉండదు దీనికి. అయితే ఒక గిన్నెలో 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాక మనం ఏ కొలత పెడుతున్నామో ఆ కొలతలతోనే 2 గ్లాసులు పోసుకోవాలండి. లేకపోతే గిన్నె చిన్న గిన్నెతోనైనా ఏం లేదు. దాంట్లోనే కొంచెం ఉప్పు పోసుకోవాలి. దాంట్లో కొంచెం నూనె అండి, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలపాలి దాన్ని. కలిపినాక మనం ఒక చిన్న గిన్నె, వెడల్పాటి గిన్నె తీసుకోవాలండి. ఒక చిన్న స్పూన్ అంతా దాంట్లో పోసుకోవాలి. రాగి పిండి అంటే ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నా. దాంట్లో కొన్ని వాటర్ పోసి ఉండలు లేకుండా కలపాలి. చల్లటి నీళ్ళు పోసి ఉండలు లేకుండా కలపాలి. ఆడంగా నీళ్ళు మరుగుతూనే ఉన్నాయండి. ఈ ఉండలు లేకుండా కలిపి మంచిగా చూడండి, ఉండలు లేకుండా కలిపిన దాంట్లో పోసేయాలి. ఆ మరుగుతున్న వాటర్లో మొత్తం పోసేయాలండి. పోసేసినాక దాన్ని మంచిగా కలపాలి. మళ్ళీ మసులుతుంటే ఉండలు కడుతూ ఉంటుంది కాబట్టి మనం ఉండలు కట్టకుండా మంచిగా కలుపుతూ ఉండాలి స్పూన్తోని. చూడండి మసులుతుంది. అయితే స్లో పెట్టాలండి, లేకపోతే మొత్తం పొంగొస్తుంది పైదాకా. మనం వాటర్ పోసుకున్నాం కదా, అదే గ్లాసుతోని రాగిపిండి, అదే గ్లాసుతోని ఒక గ్లాసు రాగిపిండి తీసుకోవాలి. నిండుగా మనం వాటర్ కూడా నిండుగా పోసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు నిండుగా పోసుకొని పిండి దాంట్లో పోయాలండి. పోసేసినాక మనం ఎమ్మటే కలపాలి. ఉండలు లేకుండా మంచిగా కలపాలండి. చిన్నగా మంట అయితే చిన్నగా పెట్టుకోవాలి. పెట్టేసుకున్నాక మంచిగా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంటుంది. చూడండి, మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. రాగి సంగటి అంటే పెద్ద పని అనుకుంటాం, కానీ ఇలా పొద్దునట్టు పిల్లలకైనా పెద్దలకైనా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ వాడుతుంటారండి రాగి జావా, రాగి సంగటి అని. అయితే ఇది ఒక 2 నిమిషాలు మూత పెట్టాలండి. ఆవిరికి ఆ పిండి అనేది మంచిగా ఉడుకుతూ ఉంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసిన ఒక 2 నిమిషాలండి. 2 నిమిషాలు అయినాక మూత తీసేసినాక మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఎక్కడ ఉండగట్టకుండా మంచిగా కొంచెం నూనె పోసుకోవాలండి. నెయ్యి అయినా నూనె అయినా కొంచెం పోసుకున్నాక కలుపుతూ ఉండాలి.
బాగా కలపాలండి. ఎంత కలిపితే అంత మంచి రాగి సంగటి మంచిగా ముద్దలాగా వస్తుంది. కొంచెం నూనె పోసుకోవాలండి. ఎందుకంటే గిన్నెకి అతుక్కోకుండా, స్పూన్కి అతుక్కోకుండా ఉంటుందని అట్లా నూనె పోస్తారు. ఇష్టం అండి, నూనె పోసుకోకుండా ఏం లేదు. స్టవ్ ఆఫ్ చేసినాక నేనైతే కింది దించినాక అప్పుడు చూడండి ఉండలు లేకుండా కలిపిన నేను ఒక లోతు లాంటి గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం నూనె పోసుకోవాలండి. నేను ఒక పక్కన ఒక గిన్నెలో కూడా వాటరు, ఎందుకంటే కాలుతుంది కదా, మళ్ళీ చేయి కూడా అతుక్కోకుండా నేను నీళ్ళు అద్దుకుంటున్నా చేయికి. మనం ముద్దలు చేసుకోవాలండి. వేడి ఉన్నప్పుడే, వేడి మీద ఉన్నప్పుడు ఆ ముద్దలు చేసుకోవాలి మనము. మనకి ఎంత పెద్దగా కావాలో అంత పెద్దగా చేసుకోవచ్చు. ఇట్లా రౌండ్గా మంచిగా తిప్పుకొని చూడండి ఎంత బాగా వచ్చిందంటే అసలు చాలా బాగుంటుందండి. రాగి సంగటి అంటే చారైనా, మన పప్పు చారైనా, టమాటా పచ్చడైనా, చికెను, మటన్, తలకాయ కూర అసలు సూపర్ ఉంటుందండి. రోజు పొద్దున్నట్టు ఇలా రాగి సంగటి తినండి, షుగర్ అంటే అస్సలు రాదు. మనం చిన్న పిల్లలతో కూడా ఇలా తినిపించచ్చు, చాలా బాగుంటుందండి పిల్లలకు కూడా. పొద్దునట్టు పిల్లలకి స్కూల్ పోయేటప్పుడు ఇలా రాగి సంగటి పెట్టినాం అనుకోండి, మంచిగా హెల్తీగా ఉంటారు. ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. పొద్దునట్టు పిల్లలకైనా వేరే మనం ఏదైనా కూర వండినా కూడా ఇలా పిల్లలకి రాగి సంగటి ఇలా పెట్టి ముద్దలాగా పెట్టి వాళ్ళకి కూర వేసి పెడితే మంచిగా తినిపోతారు. ఎందుకంటే స్కూల్ కూడా స్టార్ట్ అవుతుందండి. ఇక 2 రోజులు అయితే స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇలాంటివి పెట్టినాం అనుకోండి హెల్తీగా ఉంటారు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.